మనం ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటాం, ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉంటాం. కానీ చాలాసార్లు మాకు వచ్చే సమాధానం కానీ మాకు వచ్చే ప్రశ్న ఏంటంటే, మా దగ్గర అసలు ఆర్థికంగా మేము ఎటువంటి పని చేయలేము, అంటే మేము ఏ రకంగానూ ఉసిరికాయలు కొనలేము, లేకపోతే దీపారాధన చేయలేము, మేము అలాంటి పరిస్థితుల్లో ఉన్నాము అని చెప్పేవారు కూడా చాలామంది ఉంటారు. సరే, ఇలాంటి వారికి ఇంకొక మంచి పరిహారం చెప్తాను. అదేమిటి అని అంటే సాయిబాబా వారి గుడికి వెళ్ళటం. సాయిబాబా వారి గుడికి గురువారం గురువారం వెళ్ళటం. నియమం మాత్రం తప్పకూడదు. అలాగే అసత్యం పలకకూడదు, ఎవరిని దూషించకూడదు, కోపతాపాలను కంట్రోల్ చేసుకోవాలి, ఏకభుక్తం చెయ్యాలి. అలాగే మీరు తప్పనిసరిగా మీరు కొంచెం పడుకోవటం అది కూడా నేల మీద పడుకోవాలి. సాయిబాబా వారి గుడికి వెళ్ళటం, అలాగే వారి యొక్క మందిరంలో మీరు ఏదైనా సరే ఒక సేవా కార్యక్రమంలో పాలు పంచుకోవటం, అంటే వారి మందిరాన్ని ఊడవటం కానీ తుడవటం కానీ, లేకపోతే సాయిబాబా వారికి పూలు మాలలు ఇలాంటివి తీసుకురావటం, ప్రసాదాలు చేయటం, ఇలాంటివి మీరు కంపల్సరీగా చేస్తూ ఉండాలి. ఇలా గనక మీరు ఒక తొమ్మిది గురువారాలు లేదా పదకొండు గురువారాలు చేసేటప్పటికీ మీకు ఆర్థికపరమైన విషయాలలో నెమ్మది నెమ్మదిగా మార్పులు అనేవి కనపడుతూ ఉంటాయి. నియమం తప్పకూడదు, ఎక్కడా బ్రేక్ రాకూడదు. అలాగే ఇందాక నేను చెప్పినట్టుగా ఖచ్చితంగా మీ కోపావేశాలను అలాగే మీ భావోద్వేగాలను కంట్రోల్ చేసుకునేందుకు మాత్రం ప్రయత్నించాలి.